శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ ఏ రాసుల వారికి అదృష్టం కలగబోతుంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి లేదా ఎటువంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశోధనాత్మకంగా నాడీ గ్రంథాల ఆధారంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏదైనా రాశి చక్రంలో జాతకుడు యొక్క జన్మ రాశిని బట్టి తొమ్మిది గ్రహాలు, అంటే చంద్రుడున్న రాశి మీద కాబట్టి మిగతా ఎనిమిది గ్రహాలతో పాటు చంద్రుడు కూడా తన యొక్క సంచారంలో మీకు లాభాన్ని కానీ నష్టాన్ని కానీ కలగజేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైనా మనకు ఒక గ్రహం బాధిస్తుంది, ఇబ్బంది పెడుతుంది అనుకున్న సమయంలో ఆ గ్రహానికి శాంతి చేయించవలసి ఉంటుంది. అంటే ఇది పరిహార రూపంలో కానీ, దానం రూపంలో కానీ, జప రూపంలో కానీ, హోమం రూపంలో కానీ మనకి ఇబ్బంది పెట్టే గ్రహానికి పరిహారం చేయించుకుంటేనే మనకి అనుకూలంగా ఉపయోగంగా ఉండే గ్రహాలు మనకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాలకి పెద్దగా మనం ఈ జప దానా లాంటివి ఏం పెద్దగా అక్కర్లేదు. అయితే మనకి ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహం యొక్క అధిదేవత లేదంటే ఆ గ్రహానికి సంబంధించినటువంటి దేవతని ప్రసన్నం చేసుకోవడం వల్ల, ఆరాధన చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ గ్రహం యాక్టివేట్ అయి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం పెద్ద టెక్నిక్ ఏంటంటే, అసలు జాతకుడికి గోచారరీత్యా నడుస్తున్నప్పుడు ఏ గ్రహం ఉపయోగపడుతుంది, ఏ గ్రహం ఇబ్బంది పెడుతుంది అని తెలుసుకొని ఆ గ్రహానికి తగు విధంగా పరిహారాలు చేసుకుంటే కంపల్సరీగా మనకి ఆ గ్రహాల యొక్క ప్రభావం మన మీద పడి మనం పొందవలసినటువంటి శుభ ఫలితాలు పొందడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏ గ్రహం కూడా, ప్రతి గ్రహం కూడా శుభ ఫలితం ఇవ్వగలదు, అలాగే చెడు ఫలితం పాప ఫలితం కూడా ఇవ్వగలదు. ఏ స్థానంలో ఉన్నా ఎక్కడున్నా ఏదైనా ఒక గ్రహం ముందుగా చెడు ఫలితాన్ని ఇచ్చిన తర్వాతే శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి మనం ముందుగా గమనించి అది సమయానుకూలంగా గ్రహాల యొక్క దృష్టిని కూడా దృష్టిలో పెట్టుకొని ఏ గ్రహానికి శాంతి చేయించుకోవాలి, ఏ గ్రహం యొక్క దేవతను ఆరాధించాలన్న విషయాన్ని మనం ఈ వీడియోలో కేవలం రాశి చక్రంలో అంటే మీ యొక్క జన్మరాశి ఆధారంగా తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరింత లోతైన ఫలితాలు కావాలంటే మాత్రం లగ్నాన్ని బట్టి, జరుగుతున్న దశను బట్టి, జరుగుతున్న దశను లగ్నంగా తీసుకొని అనేక రకాలుగా మనం ఆలోచించవలసి ఉంటుంది. ఇప్పుడు కేవలం మనం చంద్రుణ్ణి బేస్ చేసుకునే గ్రహాల యొక్క స్థితిగతులు, స్థానాలు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి గ్రహం కూడా వివాహ విషయంలో శుక్రుణ్ణి, వ్యాపార విషయంలో బుధుణ్ణి, ఆరోగ్య విషయంలో రవిని, ఇలాగ ప్రతి గ్రహాన్ని మనం ఆ గ్రహాల మీద గోచార సంచారాన్ని కూడా సంచారాన్ని కూడా తెలుసుకొని చేయవలసి ఉంటుంది. బట్ ఏమైనా మనసే ప్రధానం కాబట్టి చంద్రుడిని ఆధారంగా తెలుసుకోవడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఈ వీడియోలో చెప్పిన విషయాన్ని కొంచెం జాగ్రత్తగా లోతుగా అర్థం చేసుకొని తగు విధంగా మీరు దాన్ని పరిహారం చేయించుకుంటే కంప్లీట్గా మీకు మరింత మేలైన ఉత్తమ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అదృష్టం కలిగించే గ్రహాలు పరిశీలించినప్పుడు సంవత్సర ప్రారంభం నుంచి ఇంచుమించు డిసెంబర్ ఐదు వరకు ఆరవ స్థానంలో కేతు గ్రహం. ఇది ఒక్క గ్రహం మీకు సంవత్సర ప్రారంభంలో అనుకూలంగా ఉంది. అయితే కేతువు వైరాగ్యానికి కారణం అవుతూ ఉంటాడు. అయితే కొన్ని సందర్భాల్లో కుజుడిలా పనిచేస్తూ ఉంటాడు. ఆరవ స్థానం అన్నది శత్రువులపై విజయాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శత్రువులు అంటే మనకు అప్పు ఇచ్చినోడు, అలాగే మనకి విద్యా బుద్ధులు నేర్పిన తల్లిదండ్రులు, వీళ్ళైతే శత్రువులు అనుకోకూడదు. మీలో అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువులు. ఈ అంతర్గత శత్రువులు ఏదైతే కోపం, అసూయ, ఈర్ష్య, ద్వేషం, ఇవన్నీ ఆరు రకాలు ప్రధానంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ ఈర్ష్య, ద్వేషం, అసూయ అంతర్గత శత్రువుల నుంచి, అలాగే అంతర్గతంగా మీకు ఉన్నటువంటి చెడ్డు అలవాట్లు, అది కొంతవరకు ఇతరుల్ని దూషించడం, అలాగే కొన్ని తినకోని పదార్థాలు తినటం, తాగకూడనివి తాగడం, వెళ్ళకూడని చోటుకి వెళ్ళడం, చెయ్యని వారితో స్నేహం చేయడం, అంటే ఇటువంటి వాటి నుంచి బయటపడడానికి ఈ కేతువు కారణం అవుతూ ఉంటాడు. అంతేగాని కోర్టు కేసుల నుంచో రుణాల నుంచో బయటపడడం అన్నది కేతువు పని అయితే కాదు. ఇవన్నీ మీరు మీలో ఉన్నటువంటి అంతర్గత శత్రువులను పోగొట్టుకుంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ కూడా మీకు శక్తినిచ్చి మీకు మోక్షాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది తప్పనిసరి. మిగతా గ్రహాలు అనుకూలించాలంటే మీరు వీటిని బయటపెట్టవలసి ఉంటుంది. అందుకని కేతు మీకు అనుకూలిస్తాడంటే మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు దాని నుంచి బయటపడతారు. ఒక స్వామయ్యప్ప మాల వేసుకున్నాం, లేదంటే ఒక శివమాల వేసుకున్నాం, ఒక హనుమాన్ మాల వేసుకున్నాం, వేసుకోండి, ఆటోమేటిక్గా అది కంట్రోల్ చేసుకుంటారు. ఈ వ్యసనాల నుంచి బలహీనత నుంచి బయటపడతారు. అటు ఆటోమేటిక్గా రాశి ఉంది ఉన్నటువంటి శని భగవానుడు జన్మశని, ప్రతిదీ తర్వాత చేద్దాం, బద్దకించడం, రేపు చేద్దాం, తర్వాత చేద్దాం, ఈవెన్ ఫుడ్ కూడా తర్వాత చేద్దాం, ఈ విధంగా బద్ధకాన్ని పెంచుతూ ఉంటాడు. శరీరం మీద బరువు పెరుగుతూ ఉంటుంది, మంచి ఆలోచనలు రావు, అందరూ అసహించుకొని తిడుతూ ఉంటారు, అయినా మనం ఏం పట్టించుకోం. ఈ విధంగా శని జన్మశని ప్రభావం ఉంది కాబట్టి ముందు మీరు వీటిని నుంచి బయటపడాలంటే వేకువజాముని అంటే మరీ బ్రహ్మముహూర్తంలో లేకక్కర్లేదు, సూర్యోదయం లేక లోపు లేగడం, సూర్యోదయం అవ్వకుండానే స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకోవడం, ఒక అరగంట వాకింగ్ చేయడం, ఆహారపు అలవాట్లు కంప్లీట్గా శాకాహార భోజనం, అలాగే కొన్ని నియమంగా ఉండడం వల్ల ఆటోమేటిక్గా శని యాక్టివేట్ అవుతాడు. అప్పుడు కేతువు కూడా యాక్టివేట్ అయ్యి మిమ్మల్ని ముందు మీ యొక్క బలహీనతల నుంచి బయటపడతాడు, అది ఏదన్నా అవ్వచ్చు. దాని తర్వాత రాహు పన్నెండులో ఉండడం, ఈ రాహును కూడా మీరు ప్రసన్నం చేసుకోవాలంటే ముందు అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే కొన్ని దుష్టశక్తులు మీ చుట్టూ ఉంటాయన్నమాట. వాటిని ముందు దూరం పెట్టి ఆ ఫ్రెండ్స్ రూపంలో ఉన్నటువంటి దుష్టశక్తుల్ని బయట పెట్టేసి మీరు అమ్మవారిని ఏదన్నా శక్తి క్షేత్రంలో చండీ హోమం చేయించుకొని ఏదైనా ఒక అమ్మవారి యొక్క తాయెత్తో లాకెట్టో రుద్రాక్షో ఏదోటి ఆమెకి గుర్తుగా పెట్టుకోవడం వల్ల మీకు నిరంతరం హెచ్చరిస్తూ ఉంటుంది. అందువలన ఈ సమయంలో మీరు ఒక శక్తి స్వరూపమైనటువంటి చండీమాతని ఆరాధించు అగ్నికార్యం చేపడుతూ ప్రతినిత్యం నియమంగా ఉండడం వల్ల ఇవన్నీ మీ దగ్గరికి రావన్నమాట. దగ్గర రానే భయపడుతుంటారు, అది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. అయితే గురువు నాలుగో స్థానంలో కూడా అంత మంచి ఫలితాన్ని ఇవ్వడం. అయితే మనకి జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై మధ్యలో ఐదవ స్థానంలో ఉచ్చ స్థానంలోకి రావడం వల్ల మరి అటు ఉద్యోగపరంగా అనుకూలత ఏర్పడుతుంది. వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటారు. మీలో ఊహించని మార్పు రావడం జరుగుతూ ఉంటుంది ఎప్పుడు జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై మధ్యలో. అందుకని నిరంతరం మీరు గురువు యొక్క ఆరాధన, దత్తాత్రేయుని పూజించుకోవడం, ఏదైనా ఒక దత్తక్షేత్రాన్ని దర్శించడం, గురువు యొక్క పాదు పాదుకల్ని మీరు నిరంతరం సేవించడం వల్ల గురు పాదుకలు అంటే మనకి ఈ దత్తక్షేత్రాల్లో అమ్ముతూ ఉంటారు. వాటిని తీసుకొని ఒకసారి స్వామివారికి స్పర్శ తగిలించి అవి మీ దగ్గర మీ టేబుల్ మీదో మీ దగ్గర నిరంతరం ఉంచుకొని ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ దత్త పాదుకల్ని సేవించి ముందుకెళ్ళడం వల్ల కంప్లీట్గా మీ జీవితంలో మార్పు రావడం జరుగుతుంది. అయితే చాలా విషయాల్లో మీరు స్ట్రిక్ట్గా ఉండవలసి ఉంటుందన్నమాట. ముందు కొన్ని తాగకూడనివి తాగడం, అలాగే కొన్ని అంటే ఇవన్నీ పదే పదే మీకు చెప్పడం కన్నా అవి మీకు తెలుసు. ఎందుకంటే మీనరాశి వారికి ప్రతి విషయం తెలుస్తుంది, ధర్మంగా వ్యవహరిస్తారు. ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. దాని నుంచి బయటపడితే తిరిగి మళ్ళీ మీ జీవితంలో చక్కగా ఇంప్రూవ్మెంట్ అనేది ఈ సంవత్సరం రావడం జరుగుతుంది. ఎందుకంటే గురువు మళ్ళా పన్నెండు సంవత్సరాల తర్వాత ఉచ్చస్థానంలోకి రాబోతున్నాడు. మీ జీవితంలో గొప్ప మార్పు అన్నది రావడం జరుగుతుంది. అది మీ యొక్క ఏజ్ని బట్టి ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒక దశ మారుతూ ఉంటుంది. మీరు ఏ దశలో ఉన్నారో ఆ ఫలితం ఉత్తమంగా ఈ సమయంలో రావడం జరుగుతుంది. అది సంతానమా, వివాహమా, ఉద్యోగం అన్నది మీ స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. గ్రహాల యొక్క అనుగ్రహం, ఆగ్రహం ఏదైనా సరే ప్రతి జాతకుడి మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే గ్రహాల్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ విధి విధానంగా వారి యొక్క ఆచారాన్ని బట్టి కంప్లీట్గా సూర్య నమస్కారం ఒకటి ప్రతిరోజు రెగ్యులర్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ఏదో మంచం మీద ఉండి లేవలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎగ్జామ్షన్ తప్ప ఓపిక ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఈ సూర్య నమస్కారం అన్నది చేసుకోవడం వల్ల చాలా సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత గోసేవ అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే గోసేవ అంటే ఏదో ఒకటి గోశాల నిర్వహిస్తూ ఉంటారు పెద్దలు. అక్కడికి వెళ్ళి ఏదో ఆవుకో బెల్లం మొక్కో అటుకులో అది కాదు సేవ అంటే. శుభ్రంగా అక్కడ ఉన్నటువంటి పరిసరాలు, మన ఇల్లు ఎలాగైతే శుభ్రం చేసుకుంటామో గోవు యొక్క ఆ పరిసరాలు అన్నీ శుభ్రంగా నీట్గా పెట్టి గోవుకి ఏదన్నా చల్లని గాలి తగిలేలాగో ఈ దోమలు ఈగల నుంచి బాధపడకుండా వెరీ నీట్గా మనం ఎలాగైతే ఉంటామో ఆ గోవుకు కూడా అటువంటి సదుపాయం పెట్టిన తర్వాత దాని తర్వాత ఆవుకి ఇవ్వాల్సినటువంటి ఆహారం ఆహారం ఏమన్నా అది పరిశుద్ధమైనది అంటే ఏదైనా మిగిలిపోయిందో ఇంకోటో అలా కాకుండా శ్రద్ధగా మన పెద్దలకి పూర్వీకులకి దేవునికి ఏ విధంగా నైవేద్యం తయారు చేస్తామో ఆ విధంగా తయారు చేసి ఇది నానబెట్టాం మొలకలు ఏదన్నా సరే దాంట్లో ప్యూరిటీగా మీ అమ్మగారికి ఏ విధంగా పెడతారో ఆ విధంగా ఆ గోవుకి ఆహారం కూడా శుభ్రమైన ఒక ఇస్తిరాకులో చక్కగా పెట్టి ఆ ఆవు తింటున్నప్పుడు మరి ఒక మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ఆమె ఆ గోవు యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా చేసుకుంటూ కంప్లీట్గా ఈ రెండు చేసుకుంటే చాలు, మిగతా అన్ని సకల దేవతల్ని పొందే అనురాగం వస్తుంది. దాని తర్వాత చాలామంది ఈ మధ్యకాలంలో ఎవరైతే మీ కుటుంబంలో ఉంటారో, తల్లి ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, పెద్దలు ఉండొచ్చు, అత్తగారు మామగారు ఉండొచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఎంత కోపం ఉన్నా వారిని ఆకలితో మాత్రం ఉండనివ్వకండి, ఆకలితో మాత్రం ఉండనివ్వకండి. నాలుగు పూట్ల వారికి కనీసం ఈ బిస్కెట్లో ఏ ఆహారమో ఏదో పెట్టాలి తప్ప ఒకరి మీద ఒకరి కోపం చూపిస్తూ ఎక్కువగా ఈ మధ్యకాలంలో అత్తమామల్ని ద్వేషించడం, సరైనటువంటి ఆహారం పెట్టకపోవడం, అలాగే మీ పిల్లలకి వాళ్ళ మీద ద్వేషం పెంచే విధంగా మాటలు చెప్పడం, ఇవి మీ కుటుంబం యొక్క పతనానికి కారణమవుతుంటుంది. ఫ్యూచర్లో మీ పిల్లలు ఎందుకు పనికిరాని వాళ్ళుగా తయారవడానికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ కొంతమందికి చాలా కొత్తగా అద్భుతంగా అనిపించవచ్చు, కానీ ప్రతినిత్యం ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఇది జరుగుతుంది. వీటిని ముందు మీరు కట్టడి చేసుకోగలిగితే, అంటే కొన్ని సందర్భాల్లో అది భర్తకు తెలియపోవచ్చు, కొన్ని సందర్భాల్లో భార్యకి తెలియపోవచ్చు. ఈ విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి మీ దేవతల్ని మీరు అశ్రద్ధ చేసినప్పుడు మీకు ఏ విధంగా అది ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం కలుగుతుంది. ఈ చిన్న చిన్న నియమాల్ని మీరు పాటించండి, ధర్మాన్ని కాపాడండి. అయితే మీ తల్లిదండ్రుల్ని అత్తమామల్ని కాకుండా మీ చుట్టుపక్కల ఎవరన్నా, అంటే మనకు సేవ చేస్తున్న వాళ్ళు, మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, కనీసం ఇరుగు పొరుగు వాళ్ళు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆకలితో ఉంటే అది ఎవరికి కూడా రా రాణించదు, దేశానికి కూడా అంత క్షేమం కాదు. సో ఈ చిన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే మీరు అదృష్టవంతులుగా మారడం, అన్నపూర్ణగా మారడం జరుగుతుంది. స్వస్తి.